హాయ్ ఫ్రెండ్స్, మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. అసలు వెంకటేశ్వర స్వామికి ఎల్లప్పుడూ నామాలు ఎందుకు పెడతారో మీకు తెలుసా? అయితే వెంటనే మా వీడియోని చూసేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. పదండి, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటిది, వెంకటేశ్వర స్వామి విష్ణు అంశ కాబట్టి అతను ఎల్లప్పుడూ నామాలు ధరిస్తారు. విష్ణువు సాంప్రదాయంలో తప్పనిసరిగా నామాలు ధరించాలి. రెండవది, శ్రీదేవి భూదేవి. వెంకటేశ్వర స్వామి నామాల మధ్యలో ఉన్న తెల్లని గీతలు స్వామివారి భార్యలైన శ్రీదేవి భూదేవులను సూచిస్తాయి. మూడవది, లక్ష్మీ నివాసం. స్వామివారి మధ్యలో ఉండే ఎరుపు లేదా పసుపు గీత లక్ష్మీదేవి అంటే విష్ణువు యొక్క స్థానాన్ని సూచిస్తుంది. నాలుగవది, దివ్య తేజస్సు. స్వామివారి తేజస్సు అత్యంత ప్రకాశవంతంగా ఉంటుంది. ఆ తేజస్సును భక్తులు తట్టుకోలేరు, అందుకే ఎల్లప్పుడూ నామాలు పెడతారు. ఐదవది, తేజస్సు నియంత్రణ. స్వామివారికి పెద్ద నామాలు వేయడం ద్వారా ఆయన యొక్క దివ్యశక్తి మరియు తేజస్సును నియంత్రిస్తుంది. ఆరవోది, విగ్రహ రక్షణ. స్వామివారికి నామాలు పెట్టేటప్పుడు నుదుటి భాగాన్ని కప్పి ఉంచి పెడతారు. ఎందుకంటే ఏదైనా అశుభం లేదా నరదృష్టి స్వామివారి విగ్రహానికి తగలకుండా ఉండడానికి అలా పెడతారు. ఏడవది, ఆధ్యాత్మిక దృష్టి. అంటే స్వామివారి నుదుటి భాగం ఆజ్ఞాచక్రం ఉన్న ప్రాంతం కాబట్టి స్వామివారి నామాలు ఆధ్యాత్మిక దృష్టిని, శక్తిని కేంద్రీకరిస్తాయి. ఎనిమిదవది, శరణాగతికి సంకేతం. నామాలు ధరించడం అంటే భగవంతుని ముందు శరణాగతి చెందడం అని అర్థం. తొమ్మిదవది, శుభం కోసం. నామాలు అనేవి శుభం మరియు పవిత్రకు చిహ్నం కాబట్టి నామాలను పెడతారు. ఇక చివరిగా పదవోది, శివుడి త్రినేత్రం. స్వామివారి నామాలు వెనుక శివుడి మూడవ యొక్క కన్ను త్రినేత్రం ఉంటుంది. దానిని నియంత్రించడానికి కూడా పెద్ద నామాలు వేస్తారు. తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, మరిన్ని ఇలాంటి వీడియోస్ కావాలి అనుకుంటే మా ఛానల్ని మమ్మల్ని ఇలానే ఎల్లప్పుడూ సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching.